ఫ్రెండ్స్, 19 మంది కన్నుమూత భారీగా బాంబు పేలుడుతో. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలిసి అవుదాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒక సైనిక మందుగుండు సామాగ్రి కర్మాగారంలో జరిగిన భారీ పేలుడు పెను విషాదాన్ని మిగిల్చింది. అయితే ఈ ఘోర దుర్ఘటనలో 19 మంది సిబ్బంది గల్లంతయ్యారు. వారంతా మరణించి ఉండవచ్చని అధికారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం ఉదయం జరిగిన ఈ విస్ఫోటనం దాటికి ఫ్యాక్టరీ పూర్తిగా నామరూపాలు లేకుండా పోయింది. అయితే నాష్విల్కు సుమారు 60 మైళ్ళ దూరంలోని బక్సోర్నపట్నం సమీపంలో ఉన్న యాక్యురేట్ ఎనర్జెటిక్ సిస్టమ్స్ అనే కర్మాగారంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే పేలుడు తీవ్రత ఎంతగా ఉందంటే మైళ్ళ దూరంలోని ఇల్లు సైతం కంపించిపోయాయి. దట్టమైన పొగతో ఆ ప్రమాదం అంతా భయానకంగా మారింది. ప్రమాద స్థలాన్ని చూసిన హంఫ్రీస్ కౌంటీస్ పోలీసులు అధికారి క్రేస్ డేవిస్ అక్కడ వర్ణించడానికి ఏమీ మిగలలేదు, అంతా ధ్వంసం అయిపోయింది. నా కెరీర్లోనే ఇంతటి విధ్వంసకరమైన పరిస్థితిని చూడలేదని తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే సహాయక బృందాలు అక్కడకు చేరుకున్నప్పటికీ మరిన్ని పేలుళ్లు సంభవించే అవకాశం ఉండడంతో మొదట లోపలికి వెళ్ళడానికి ఇబ్బందులు ఎదురయ్యాయి. అనంతరం పేలుడు పదార్థాల నిపుణులతో కలిసి శిథిలాల కిందకు చిక్కుకున్న వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఇదంతా కూడా అమెరికాలో అయితే జరగడం జరిగింది. అమెరికాలో ఒక రాష్ట్రంలో అయితే ఈ భారీ పేలుడు సంభవించింది. Thank for watching friends.